లీలకు పట్టుకొమ్మ అని ఎల్లవారును మీ గురించి చెప్పుకొనగా ఆ బాబు దర్శనము నాకు ఏనాటికైనాను లభించునాయనుకున్నాడు దానను. మీ రాకయ్యే పదివేలు ఆశీనులు కండి.
ఈ ముసలిదానికి ఇంత పాండిత్యం ఏమన్నాయా? వచ్చి క్షణము కాలేదు వంద పద్యములు.
అయ్యో నాదేమున్నది బాబు, వయసు పోగానే సర్వము ఉడికిపోయినవి. అమ్మాయిని పిలుస్తానండి బాబు. పెద్ద పంతులు గారు వచ్చారయ్యా.
ఆహా, ఏమి ఈమె జగన్మోహనాకారము! మురువుగలేచులేయనంటి మోక చివిచ్చిన మావిగున్నా ముమ్మరముగ మొగ్గతాలిచిన మల్లియ పూచిన జాజి తీవెయున్ విరిసిన తమ్మి పువ్వు నెరవిచ్చిన సంపెంగ పూల గుత్తి. ఈ తరుణికి సాటి రావనగా తక్కిన వాని ప్రమేయమేటికి. ఆ మరియు భక్తవర్యుని వైకుంఠ పట్టణంబు కవివరేణ్యుని స్వర్గలోకంబు చిత్రకారు మేరుగిరీంద్రము ఈ కాంత చెల్త ఈ కాంత చెల్త చిల్లిగవ్వకునేనియు చెల్లగలవే.
అవురా, నేనెంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. కోరిన బిల్వమంగళుడు కోరిమి మీరగా నేటిరేయి నన్ను చేరగా వచ్చుచుండెనని తీయని ఊహలలోన తేలనైతిని.
లేక శారద పాండి దేశముని జారుని వానొనరెల్చు నీచత ఘోర తటాగ్ని పాపమున కూల్చెదనటంచు మృగనా. పంతులు గారికి నేడేలకో మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది.
నిర్హేతుకమేమి, సహేతుకమే. ఇంకను మీ పరీక్ష తరువాయి ఉన్నది కదా.
సరే కానివ్వండి.
అవును, ఇదిగో ఈ పెట్టెను చూసితివి కదా, దీని మీద ఏమున్నవో పరికింపు.
సర్పము, సంపెంగ పువ్వు, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రీకరింపబడి ఉన్నవి.
వీటిని ఆధారంగా చేసుకొని
ఈ పెట్టెలోని వస్తువుకి ఇవి కావలిగా ఉంచబడినవి. వీనిని ఆధారము చేసుకొని పెట్టెలోని వస్తువు చెప్పగలిగించు. ఆ వస్తువు నీది. ఆ పైన నీవు కోరిన పై బహుమానము కూడా ఆ
బాబు పైన ఇంకో బహుమానం కూడా.
ఆ నీవు కోరిన పై బహుమానము కూడా నొసగబడు.
చాలా సంతోషం అమ్మ, కొంత ప్రయత్నం చేయవే
అబ్బా, ఎంత గూఢ సమస్యను కల్పించినారు. ఈ యత్నమంతయు నన్ను ఓడబుచ్చుటకే కావలియో.
ఇది పరీక్ష మాత్రమే.
సరే కానివ్వండి.
పరీక్ష మాత్రమే.
మొదటిది సర్పము. సర్పము దేన్ని హరింపగలదు? మారుతమును. మరి మారుతము దేని కొరకు వచ్చును? పరిమళము కొరకు. మరి అట్టి పరిమళము దేని ఎందుండును? పుష్పాదులు ఎందు. కావున పెట్టెలోని వస్తువు పుష్పాదులలోని కావలేను. ఇక రెండవది సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు దేన్ని హరింపగలదు? తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందము కొరకు వచ్చును. మరి అట్టి మకరందము దేని ఎందుండును? పుష్పాదులు ఎందే. కావున పెట్టెలోని వస్తువు నిశ్చయముగా పుష్పాదులలోందే కావలేను. ఇక మూడవది శివుడు. శివుడు ఎవరిని వారింపగలడు? మన్మధుని. మన్మధునికి ఇష్టమైన పుష్పములు అరవిందము, అశోకము, జూతము, నీలోత్పలము, నవమల్లికము. కావున పెట్టెలోని వస్తువు ఈ ఐదింటిలో ఒకటి అయి ఉండవలెను. ఇక నాలుగవది రాహువు. రాహువు పుష్పము, రాహువు ఆ రాహు ఎవరికి శత్రువు? సూర్యునకు. సూర్యునకు ఇష్టమైన పుష్పము కమలము. అమ్మా, వట్టి కమలము కాదమ్మా, వజ్ర కమలం అమ్మా.
అమ్మ నన్ను తీసుకెళ్ళి నా భోషాలను
జాగ్రత్త, బాసాల మారుకోమని.
మరి పై బహుమానం
చాలా చక్కగా చెప్పారు. ఆ పై బహుమానం ఏమి కోరినదో కోరుకోండి. పై బహుమానం
కోరవచ్చును, కానీ తీరుటియ దుర్లభము ఏమో అని తోచుచున్నది.
చింతామణి, నా పట్ల నీకెట్టి సందేహము వలదు. ఇటు సూర్యుడు అటు ఉదయించినను నేను ఆడిన మాట తప్పువాడను కాదు.
అవునవును.
ఆ నాకు ఎప్పటి నుండియో ఒక శాస్త్రము అభ్యసించవలని కోరికగా ఉన్నది.
సంతోషం. ఏమా శాస్త్రం
అది అది కామశాస్త్రం.
అది? అబ్బా,
తేలిపోయింది చూసారా? అందులకే అన్నాను కోరుటకేమి కానీ తీరుటయే దుర్లభము అని.
కొంచెము నిదానించు.
అలాగే మీకు కావలసినంత సమయం తీసుకుని యోచించి సెలవిండు. ఇంతలో నేను వెళ్ళి తమలపాకులు పెట్టేదను.
తమలపాకులకేమి కానీ ఇక్కడ చాలా ఉక్కగా ఉన్నది. ఈ ఇరుకు మేడలో నేను ఇక్కడ ఉండజాలను.
అలాగైనా మా తోటలోనికి ఎగుదము రెండు, చాలా చల్లగా ఉంటుంది. రాక రాక నీవు రాగా వలపు ఏరువాక, నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. రాక రాక నీవు రాక ఏరువాక, నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. నువ్వు వస్తే నవ్వులిస్తా, పువ్వులిస్తే పూజ చేస్తా, వస్తే తోడు వస్తే నీడనిస్తే చాలు చాలు చిన్న మాట, ఒక చిన్న మాట, ఆ చిన్న మాట, ఒక చిన్న మాట.
కామశాస్త్రమా నా కర్మశాస్త్రం.
బాబు శంకరం బాబు, ఏమండి అదేంటి అటు చూస్తున్నారు? నా ముఖం చూడాలి కదా. ఏమండి అదేమిటంటే అలా అయిపోయారే? ఇంకా ఈ ఈ పట్టణంలో ఇటువంటి స్నేహితులు ఇంకా ఎవరైనా ఉన్నారా బాబు మీకు తెలిసిన వారు?
చింతామణి విడిచి నేను బ్రతకలేను.
అయ్యా,
చింతామణి విడిచి నేను జీవించలేను.
చింతామణిని విడిచి మీరు జీవించలేరు. మరి చేతులారా మీరే బిల్వ మంగళమూర్తి గారిని తీసుకుని వచ్చారు కదండి.
మేమనుకున్నది ఒకటి, దానికి పర్యవసానం జరిగినది ఒకటి.
నిజమే నాయన, చాలా చక్కగా చెప్పావు. నేను కూడా ఒకటి అనుకున్నాను, భవానీ శంకరం బాబు చేతుల మీదుగానే మా జీవితాలు కడతేరిపోతాయి అనుకున్నాను. కానీ ఆలోచించినంతా జరిగిందా బాబు? ఇక చూసి ప్రయోజనం లేదండి. మళ్ళీ మీ బజారుకు వెళ్ళాను, మీ భార్యను చూశాను. మీ భార్యను చూసిన తర్వాత నా హృదయము వ్రక్కలయ్యిందయ్యా. శంకరం బాబు, ఇంతో అంతో నీ ఉప్పు తిన్నాను కాబట్టి నీ మేలు కోరి చెప్తున్నాను. భార్య అంటే ఏమనుకుంటున్నావయ్యా? భర్త త్రాగుమూతైనా, జూదగాడైనా, వ్యభిచరించేవాడైనా కట్టుకున్న పాపానికి జీవితకాలం భరించేదేనయ్యా భార్య. అటువంటి భార్యను విడిచిపెట్టి చింతామణి చింతామణి అంటే నా గొప్పలో ఏముంది బూడిద? నీ తల్లి నీకు చిన్ననాడు ఎడం చేత్తో చాకరీ చేస్తే అరవై సంవత్సరాలు నిండిన తర్వాత కుడి చేత్తో చాకరీ చేసేదేనయ్యా భార్య. అటువంటి భార్యను విడిచిపెట్టి చింతామణి చింతామణి అంటే నా గొప్పలో ఏముంది? వద్దు, నీకు మమ్మల్ని పోషించే శక్తి లేదు, వెళ్ళిపో. ఈ రోజు మొదలుకుని నా గొప్పలో అడుగు పెట్టామంటే రెండు
నన్ను వనత్తుననియా నన్నే వియోగించి నన్నే వియోగించి ఆతని రప్పించుకొనెల్. ప్రసూన చల శాస్త్రం అభ్యసింపంగ పూనిన రీతి రచయిల్చి అతని మనోనీరాజములు వచ్చి లోగొని కుక్కను జాసి నన్ను కుక్కను జాసి పెడగొట్టె.
తుదన్ నిద్రయల్. ఆ ఆ ఆ ఎంత పొరపడితే నేను ప్రాణమిత్రుడైన బిల్వమంగళని మోసగించి అతనికున్న సర్వ సంపదలు మేమిరువురము అనుభవించవలని ఎంచి తినే కాని కుటిల మనస్కుడనై నా మనమున ఒకటి తలవగా దైవము మరి ఒకటి నాకు ప్రసాదించినట్లయినది. నేర్పుమై బిల్వమంగళు నెత్తిగొట్టి, నేర్పుమై బిల్వమంగళు నెత్తిగొట్టి కూర్చునాకు సుఖమనుకుంటిగాని ఆతని మరిగి ఆతని మరిగి నా నెత్తి ఎడచి చివరకెట్టుకు తుగగోయును చెరుగనైతి.
ఎంత ప్రేమ అభినయించినది! నేనే సర్వస్వమని భ్రమింపజేసి నేను లేక తాను జీవింపలేదని నాతో ఎన్నియో బాసటలు చల్పి చివరకు నన్ను ఈ రీతిగా చేయునని కలనైనా తలంపదంటే ఆహా, ఎంత విశ్వాసహీనురాలో! కాని కలిగిన భాగ్యమెల్లం కలిగిన భాగ్యమెల్లం ముఖంబున పెట్టితి. ఇప్పుడిది కావలెనన తెచ్చి ఇచ్చితి. పవళును రేయును ఇంటి కుక్కనై మెలిగితి, ఏమి చేసిన మెచ్చితి, తిట్టిన నవ్వితి. కకా తలపగబాయనొక్కటియు తలపగబాయనొక్కటియు దానికి ఏమి వినాశకాలమో. ఆ ఆ తలపగపోయనొక్కటి దానికి ఏమి వినాశక.
సద్బ్రాహ్మణ కులమును జన్మించి నియమనిష్టను గాలికి వదిలి అగ్ని సాక్షిగా పరిణయమాడిన ఇల్లాలిని అలక్ష్యము చేసి ఎందరు చిన్నలు పెద్దలు వలదని వారించినను వినక దాని కొంపదొచ్చినందులకు నాకిట్టి పరిస్థితి అవశ్యము కావలసినది. నాకిట్టి పరిస్థితి అవశ్యము కావలసినది. నలుగురు నోట గట్టిదా నవ్వుల బుచ్చితి అగ్గి వంటి సత్కులము భుగ్గి చేసి కోమలమైన గజాబ్జతుల్యమై కలకలలాడు పెండము ముఖంబు చతుర్థి శతాంగ బిల్వము వలె కలలై కట్టికుడు పండగదే నన్ను కట్టికుడు పండగదే నన్ను తత్ఫలం విటులు.